Hi, hello, welcome to our channel. కుక్కలు రాత్రిపూట ఎందుకు ఏడుస్తాయో మీకు తెలుసా? యమధర్మరాజు కుక్కలకి ఇచ్చిన శాపం వెనుకున్న రహస్యం ఏమిటో మీకు తెలుసా? రండి, వాటి గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన సనాతన ధర్మంలో ప్రతి జీవికి, ప్రతి శబ్దానికి సనాతన ధర్మం దాగి ఉంది. మన చుట్టూ జరిగే కొన్ని సంఘటనలు కేవలం యాదృచ్ఛికమని మనం అనుకుంటాం. కానీ వాటి వెనుక యుగ యుగాల చరిత్ర, దేవతల శాపాలు, వరాలు దాగి ఉంటాయని మన పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా రాత్రి సమయంలో నిశ్శబ్దంగా ఉన్నప్పుడు వీధి చివరన ఎక్కడో ఒక కుక్క ఏడుస్తున్నట్లు శబ్దం వినగానే మన గుండెల్లో వణుకు పుడుతుంది. అసలు రాత్రిపూట కుక్కలు ఎందుకు అరుస్తాయి? కేవలం ఆకలితోనేనా, లేక మరేదైనా దుష్టశక్తి వాటికి కనిపిస్తుందా? ఈ ప్రశ్నలకు సమాధానం మన పురాణాల్లో ఒక అద్భుతమైన ఘట్టం రూపంలో ఉంది. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ సామాన్యమైనది కాదు. ఇది విన్నంత మాత్రానే మీ జాతకంలో అనంత దోషాలు, గండాలు తొలగిపోయి కాలభైరవుని కృప కలుగుతుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దాం. అది కృతయుగం. ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తున్న పవిత్ర కాలం. అప్పట్లో భూమిని ధర్మపాలుడు అనే రాజు పాలించేవాడు. ఆయన పేరుకు తగ్గట్టే సత్యానికి, ధర్మానికి కట్టుబడి ఉండేవారు. తన ప్రజలను సొంత బిడ్డల కంటే ఎక్కువగా పరిపాలించేవాడు. ఆయన రాజ్యంలో సకాలం వర్షాలు కురిసేయి. పాడి పంటలకు లోటు ఉండేది కాదు. అయితే ఈ రాజుగారికి అత్యంత మిత్రుడు ఉండేవాడు. అది మనిషి కాదు, కుక్క. దాని పేరే భైరవుడు. భైరవుడు అంటే సాక్షాత్తు శివుడు అంశ. ఈ కుక్క కూడా మామూలు జంతువు కాదు. అపారమైన మేధస్సు, అంతకు మించిన స్వామి భక్తి దానికి సొంతం. రాజుగారు సభలో ఉన్నప్పుడు సింహాసనం పక్కన ఒక రక్షక భటుడిలాగా కూర్చునేది. రాజుగారు నిద్రించేటప్పుడు ఆయన గది ద్వారం వద్ద కంటికి రెప్పలా కాసేది. కొన్ని సంవత్సరాలు గడిచాయి. కాలచక్రం తిరిగింది. ఎవరూ మృత్యువుకు అతిథులు కాదు కదా. ధర్మపాలుడికి వృద్ధాప్యం వచ్చింది. ఒకనాడు ఆయన మంచాన పడ్డాడు. రాజ్యంలోని వైద్యులు, ఆయుర్వేదుల పండితులు ఎందరో వచ్చారు. మూలికలు నూరిపోశారు. కానీ రాజుగారు ఆరోగ్యం కుదుటపడలేదు. మన ఆయుస్సు తీరిపోతే అమృతం పోసినా ప్రయోజనం ఉండదని మన పెద్దలు చెబుతారు. మహర్షులు గమనించారు, ఇక రాజుగారికి అంతిమ గడియలు వచ్చాయని.
అది ఒక భయంకరమైన అమావాస్య రాత్ర. ఆ రోజు ఆకాశంలో నక్షత్రాలు కూడా కనిపించడం లేదు. చుట్టూ గాఢాంధకారం. రాజుగారి భవనం చుట్టూ నిశ్శబ్దంగా ఉంది. ఆ సమయంలో దక్షిణ దిశ నుండి ఒక భయంకరమైన చలిగాలి వచ్చింది. సాక్షాత్తు యమధర్మరాజు ఆజ్ఞ మేరకు ఇద్దరు యమదూతలు నల్లటి దున్నపోతుపై చేతిలో యమపాశాలతో రాజుగారి ప్రాణాలను తీసుకుపోవడానికి వచ్చారు. మానవ మాతృలైన సైనికులకు, బంధువులకు ఎవరికీ ఆ యమదూతలు కనిపించలేదు. కానీ రాజుగారి మంచం పక్కన కాపలా కాస్తున్న భైరవుడు అనే కుక్కకు మాత్రం కనిపిస్తున్నారు. ఎప్పుడైతే ఆ వికృత రూపాలు చేతిలో పాశాలతో యజమాని గదిలో అడుగు పెడుతున్నారో అది చూసి భైరవుడి రక్తం మరిగిపోయింది. అది సామాన్యమైన కుక్క కాదు కదా. యమదూతలను చూసి భయపడలేదు సరికదా, గట్టిగా గర్జిస్తూ ద్వారానికి అడ్డంగా నిలబడింది. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నా యజమానిని కూడా మిమ్మల్ని తాకనివ్వను అని భయంకరంగా మొరిగింది. యమదూతలు అది చూసి ఆశ్చర్యపోయారు. ఓ శునకమా, మా దారికి అడ్డు తప్పుకో. ఇది విధి నిర్ణయం. నీ రాజు ఆయువు తీరింది. మేము మా కర్తవ్యం చేయడానికి వచ్చాము అని హెచ్చరించారు. కానీ భైరవుడు వినలేదు. వారి మీదకు బయలుదేరింది. దాని కళ్ళల్లో ఉన్న మెరుపు, ఆ స్వామి మీద ఉన్న భక్తి చూసి మృత్యుదేవతలు కూడా ఒక అడుగు వెనుకకు వేశారు. ఆ కుక్క మొరుగుతున్న శబ్దం యమలోకం వరకు వినిపించింది. పరిస్థితి చేజారిపోతుందని సాక్షాత్తు యమధర్మరాజు భూలోకానికి రావాల్సి వచ్చింది. యముడు ప్రత్యక్షమయ్యాక ఆ ప్రాంతం అంతా అది చూసి యమధర్మరాజు ముగ్ధుడయ్యాడు. నీ స్వామి భక్తి ముల్లోకాల్లో ఎక్కడా చూపలేదు. కానీ సృష్టి ధర్మాన్ని నేను నిర్వర్తించాలి కదా. పుట్టే ప్రతి జీవి గిట్టక తప్పదు. నీ రాజు సమయం ఆసన్నమైంది. దయచేసి దారి ఇవ్వు అని శాంతంగా చెప్పాడు. అప్పుడు భైరవుడు కన్నీళ్లతో, ప్రభూ, నా రాజును బ్రతికించండి అని దీనంగా వేడుకుంది. మనసులో ఆ జంతువుకు ఉన్న ఆ త్యాగగుణం చూసి యముడు కూడా చలించుకుపోయాడు. కానీ ఎవరూ విధిని మార్చలేరు కదా. అందుకే యముడు ఒక వరం, ఒక శాపం కలిసి ఇలా ఇచ్చారు. ఓ భైరవా, నేను మీ రాజును తీసుకెళ్ళక తప్పదు. కానీ నీ స్వామి మీదున్న నీ భక్తికి మెచ్చి నేను మీ జాతికి ఒక ప్రత్యేక శక్తిని ఇస్తున్నాను. ఇక నుండి మృత్యువు సమీపించినప్పుడు, నా యమదూతలు వస్తున్నప్పుడు, ఆత్మలు శరీరాన్ని వదిలి వెళ్తున్నప్పుడు అవి మనుషులకు కనిపించవు, మీ జాతికి మాత్రం స్పష్టంగా కనిపిస్తాయి. మీరు మృత్యువును ముందుగానే పసిగట్టగలరు, కానీ మీరు మృత్యువును చూసి ఆపలేరు. మీ కళ్ళ ముందే ప్రాణాలు పోతుంటే ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోతారు. ఆ ఆవేదన తట్టుకోలేక మీరు చేసే ఆర్తనాదమే ఈ లోకానికి వినిపిస్తుంది. ఆ ఏడుపు వెళుతున్న ఆత్మకు అంతిమ వీడ్కోలు అవుతుంది. ఆ తరువాత యముడు రాజుగారి ప్రాణాలను తీసుకుని వెళ్ళారు. తన యజమాని ఆత్మ వెళ్తుంటే భైరవుడు ఆకాశం వంక చూస్తూ గట్టిగా ఏడ్చింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కుక్కలు ఏడుస్తున్నాయంటే అక్కడ ఏదో ఆత్మ సంచరిస్తుందని లేదా యమదూతల రాకను పసిగడుతున్నాయని అర్థం. విన్నారు కదా ఫ్రెండ్స్, కుక్కల అరుపుల వెనుక ఎంతో రహస్యం దాగి ఉంది. ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.